హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. NENU ME PRASANNA. మా ఊర్లో గోగులమ్మ జాతర స్టార్ట్ అయ్యి ఇది మూడవ రోజు తీసిన వ్లాగ్. ఈ రోజు నుండి ఉదయం పూట అమ్మవారు వీధుల్లో తిరుగుతూ రోజుకి కొన్ని వీధులు చలి నైవేద్యం స్వీకరించడానికి బయలుదేరింది. ఈరోజు మా వీధికి వచ్చింది. నేను ఆ తల్లికి నైవేద్యం సమర్పించడానికి అన్నీ రెడీగా ఉంచుకున్నాను. చలి నైవేద్యం అనేది రాత్రే చేసి ఉంచుకుని ప్రొద్దున సమర్పించేది కాబట్టి నేను రాత్రే చేసి పెట్టుకుని ప్రొద్దున బెల్లం ముక్క, అరటిపండు పెట్టి ఉంచాను. చలి నైవేద్యం నేను ఎలా చేశానో ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక అమ్మవారు రాగానే నీళ్లు వరపోసి పసుపు బొట్టు ఇచ్చి దండ వేసి నైవేద్యం 3 సార్లు పిడికిలితో కుండలో వేసి కొబ్బరికాయ కొట్టి గుగ్గిలం పొగ వేసి దండం పెట్టుకున్నాను. పొగ వేయటం అంటే చాలామంది సాంబ్రాణి పొగ వేస్తారు, కానీ గ్రామ దేవతలకి ఎప్పుడూ కూడా గుగ్గిలం పొగ వేయాలి. అలా గరగల రూపంలో ఉన్న ఆ తల్లిని ఎత్తుకున్న వారు నాకు బొట్టు పెట్టారు. నేను నమస్కరించుకుంటే ఆ తల్లి నన్ను దీవించి ముందుకు కదిలింది. మా ఊర్లో తల్లికి చలి నైవేద్యము ఇలా సమర్పించాము. మీరైతే ఎలా చేస్తారు కామెంట్లో తెలియజేయండి. ఈరోజు ఉదయం కూడా గుడి దగ్గర పారాయణం జరిగింది, కానీ నైవేద్యం సమర్పణ ఉంది కాబట్టి నేను వెళ్ళలేదు. ఇక మధ్యాహ్నం రేపు జరగబోయే కోలాటం ప్రోగ్రాంకి మా వాళ్ళంతా ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. ఇదండి జాతర మహోత్సవాల్లో మూడో రోజు తీసిన వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you.